ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో ఒకవేళ ఇజ్రాయెల్ ఇరాన్పై న్యూక్లియర్ బాంబు దాడి గనక చేస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ వెంటనే స్పందించి ఇజ్రాయెల్పై కూడా న్యూక్లియర్ బాంబు వేస్తుందంటూ ఇరాన్కి చెందినటువంటి జాతీయ భద్రతా మండలి సభ్యుడు, అలాగే Islamic Revolutionary Guards Corps senior అధికారి జనరల్ మెహసిన్ రజాయి సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఈ విధంగా మాట్లాడాడు, మాకు పాకిస్తాన్ సహాయం చేస్తుంది అనుకున్నాం కదా. అయితే ఇప్పుడు దీనికి వెంటనే పాకిస్తాన్ స్పందించి మేము ఎవరికి ఇలాంటి సహాయం చేస్తామని ఒప్పందం చేసుకోలేదు, ఇరాన్ తన సొంతంగా మాట్లాడింది తప్ప ఈ వ్యాఖ్యలకి మాకు ఎటువంటి సంబంధము లేదు, మూడవ పార్టీ ఘర్షణలతో మాకు ఎలాంటి సంబంధము లేదని ఇప్పుడు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజ్ అయితే కొండబద్దలు కొట్టాడు. మరి దీనికి ఇరాన్ ఏ విధంగా స్పందిస్తుందో తెలియదు కానీ, ఎందుకంటే ఆసిఫ్ ఖవాజ్ ఇలా మాట్లాడాడు, అమెరికా వెంటనే ఈ విషయంలో పాల్గొంటుంది, వెంటనే పాకిస్తాన్కి ఫోన్ చేసి మాట్లాడుంటుంది, ఏంటి ఎక్స్ట్రాలు ఏమైనా చేస్తున్నారా, ఇరాన్కి మీరేమైనా సపోర్ట్ చేస్తామన్నారా అని. అమెరికా మాట కాదని పాకిస్తాన్ కనుక ఇరాన్కి సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ ఇరాన్ రెండూ కూడా ఉండవు. ముఖ్యంగా ఇప్పుడు పాకిస్తాన్కి యుద్ధం చేసే పరిస్థితి లేదు. ఒకవేళ అమెరికాతో పెట్టుకున్నంత పని అంతకంటే లేదు. ఎందుకంటే అమెరికాతో పెట్టుకుంటే యుద్ధమే చేయక్కర్లేదు, IFM నుంచి ఫండ్ ఇవ్వకుండా ఇచ్చిన ఫండ్ వసూలు చేసిందంటే అయిపోయింది ఇంకా పాకిస్తాన్ పని. అందుకు అమెరికా మాట కాదని ఇరాన్కి ఇప్పుడు సపోర్ట్ చేయలేదు. ఒకవేళ చెయ్యాలని ఉన్నా చేయలేని పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంటుంది. ఎందుకంటే ఒకడికి దాసోహం అయిపోయిన తర్వాత ఇక నీ నియంత్రణ అంతా కూడా వేరే వాడి చేతికి వెళ్ళిపోతుంది. అందుకే మూడవ పార్టీకి సంబంధం లేదన్నది. మరి రెండవ పార్టీ ఏంటి? అమెరికానే. స్పష్టంగా తెలుస్తుందిగా.